ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ స్వామివారి వందవ పుట్టినరోజు శతాబ్ది వేడుకల్లో భాగంగా భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి గుడివాడ ఈ మందిరంలో ఈ సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారి పుట్టినరోజు పండుగ వేడుకలు జరగబోతున్నాయి. వాస్తవానికి ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం స్వామివారు గుడివాడలో పర్మనెంట్గా సత్యసాయి సేవా సమితి బిల్డింగ్ ఏర్పరచుకుని భక్తులందరికీ చక్కగా ఇక్కడ కూర్చుని భజన కార్యక్రమాలు చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి స్వామి ఈ ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఇదిగో ఈ ఇరవై ఒకటి సంవత్సరం, అది కూడా భగవాన్ సత్యసాయిబాబా వారి వందవ పుట్టినరోజు సందర్భంగా ఇంత గొప్పగా, ఇంత అంగరంగ వైభవంగా స్వామివారే మరి భక్తుడికి ప్రేరణ ఇచ్చి ఆ భక్తుడి ద్వారా ఇదిగో ఇంత అలంకరణ చేయించుకున్నారండి. ఎప్పుడు కూడా అనుకోలేదు ఇంత గొప్పగా స్వామివారికి అలంకరణ చేయగలుగుతామని. ఇదంతా మనం అనుకుంటే జరిగేటటువంటిది కాదు. వాస్తవానికి స్వామివారే వారికి కావలసిన విధంగా చేయించుకుంటూ ఇంత గొప్ప అలంకరణ చేశారు. ఆ రోజున మనకి మరి కార్యక్రమాలు కూడా చాలా గొప్పగా జరగబోతూ ఉన్నాయి. ఇది రేపటి నుంచి అంటే పంతొమ్మిదో తారీఖు నుంచి మహిళా దినోత్సవం జరగబోతూ ఉన్నది. మహిళా దినోత్సవం రోజున మరి సత్యసాయి సేవా సమితి సభ్యుల చేత గవర్నమెంట్ హాస్పిటల్లో వంద బెడ్షీట్స్ మరి వారికి అక్కడ ఉన్నటువంటి పేద రోగులకి మరి అక్కడ ఉన్నటువంటి బెడ్షీట్స్ వితరణ చేయబోతున్నాము. అలాగే బ్రెడ్, పాలు. అలాగే పంతొమ్మిదో తారీఖున మహిళా దినోత్సవం రోజున మహిళల చేత ఇక్కడ గానామృతం ఉంటుంది. అలాగే ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు ఉంటాయి. ఆ విధంగా మరి ఇరవయో తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరుసగా అనేక సేవా కార్యక్రమాలు తలపెట్టాము. అందులో భాగంగా మరి సాయి వ్రతములు అనేటటువంటి విషయం కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇరవై రెండవ తారీఖు సాయి వ్రతములు ఈ సత్యసాయి సేవా సమితిలో ఇదే హాల్లో మనం అందరం కూర్చుని సామూహికంగా సాయి వ్రతములు మనం నోచుకుందామండి. ఆ రోజుకి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా రండి. తర్వాత ఎప్పుడూ లేని విధంగా చాలా పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం చూసారా. అటువంటి అన్నదానం అనేటటువంటిది నారాయణులకు, బీదలకు, సాధలకు అందరికీ కూడా అన్నదానం చేయాలనేటటువంటి ఉద్దేశంతో శ్రీ సత్యసాయి సేవా సమితి గుడివాడ తరపున సుమారుగా ఐదు ప్రా ప్రాంతాల్లో మనం అన్నదాన కార్యక్రమాన్ని ప్లాన్ చేశామండి. స్వామివారి ప్రేరణతో రకరకాల ప్రాంతాల్లో ఏలూరు రోడ్లో మరి ఆంజనేయ స్వామి నాగవరపాడు వంతెన దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర అక్కడ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాం. అలాగే ఎరికిపాడు షిరిడి సాయి మందిరంలో, ఎరికిపాడు అదేంటిది ఎరికిపాడు పెద ఎరికిపాడులో షిరిడి సాయి మందిరం దగ్గర ఒక చోట మనం అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాం. రెండు వేణుగోపాల స్వామి గుడి, పాత గుడివాడ వేణుగోపాల స్వామి గుడి ఆ శ్రీనివాస సెంటర్లో మనం అన్నదాన కార్యక్రమం చేయబోతున్నామండి. అలాగే అన్నా క్యాంటీన్లో కూడా మనం అన్నదాన కార్యక్రమం చేయబోతున్నాం. ఇట్లాగా పలు ప్రాంతాల్లో భారీ ఎత్తున సుమారుగా ఒక వెయ్యి పదిహేను వందల మంది వరకు అన్నదాన కార్యక్రమాన్ని ఉపయోగించుకునే విధంగా మందిరంలో కూడా ప్రత్యేకంగా మందిరంలో కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత గొప్పగా స్వామి జరిపించుకుంటూ ఉన్నారు. భూమి మీద నడయాడినటువంటి దేవుడు, ప్రత్యక్ష దైవము, కలియుగ అవతారి, ఆచరణ ఆచరణ చేసి మనకి ఆచరణ చేయించేటటువంటి మహానుభావుడు. ఆయన యొక్క సేవా మార్గానికి ఇవాళ ప్రపంచ దేశాలందరూ నూట తొంభై రెండు దేశాల్లో నుంచి అనేక రకమంది భక్తులు ఏం చేసి ఉన్నారు. నిన్నే ఒక న్యూస్ తెలిసింది, ఎప్పుడూ లేదు, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ అంటే ఈ నూట తొంభై దేశాలకి కలిపి ఐక్యరాజ్య సమితి అనేటటువంటి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సెక్రటరీ జనరల్ ఒక ట్వీట్ చేస్తూ, మీ ఆహ్వానం మాకు అందింది, పుట్టపర్తి రావటానికి నాకు కొంత బిజీగా ఉండటం చేత నేను రాలేకపోతున్నాను, కానీ స్వామివారి కార్యక్రమాలు దివ్యంగా జరగాలని చెప్పేసి మనసావాచ కోరుకుంటున్నానని ఒక ఈ ధర్మం కానటువంటి వేరే ధర్మం అయినటువంటి ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ట్వీట్ చేస్తూ నిన్న పుట్టపర్తికి ఒక మెసేజ్ పంపించినట్టుగా శ్రీ ఆర్జే రత్నాకర్ సార్ కూడా మనకు తెలియజేస్తున్నారు. అట్లాగే సుప్రీంకోర్టు జడ్జెస్ దగ్గర నుంచి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దగ్గర నుంచి, రేపు రాబోయేటటువంటి ప్రధానమంత్రి దగ్గర నుంచి, ఉపరాష్ట్రపతుల దగ్గర నుంచి, అనేక రాష్ట్రాల నుంచి సీఎంల దగ్గర నుంచి అనేక మంది పెద్ద పెద్ద వారందరూ కూడా పుట్టపర్తి వేయించేస్తున్నారు. అలాగే ఈ గుడివాడ సత్యసాయి సేవా సమితికి కూడా ఇక్కడ ఉన్నటువంటి డిగ్నిటరీస్, ఇక్కడ ఉన్నటువంటి కార్యనిర్వాహక వర్గం, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ బాడీ ఆఫ్ గవర్నమెంట్, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇట్లాంటి మహానుభావులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాలని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఈ విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా మరి స్వామి జరుపుకునేటట్టు స్వామికి పుట్టినరోజు జరుపుకునేటటువంటి సందర్భంలో మిమ్మల్ని అందరినీ గుడివాడ శ్రీ సత్యసాయి సేవా సమితికి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇట్లు గుడివాడ శ్రీ సత్యసాయి సేవా సమితి. జై సాయిరామ్, జై సాయిరామ్.